ఒక చెగువేరాతో సమానం. ఈరోజు పవన్ కళ్యాణ్ గురించి కూడా తెలుసు మీకు అందరికీ. పవన్ కళ్యాణ్ ఎవరు? పవన్ కళ్యాణ్ అంటే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, సినిమాల్లో హీరో క్రేజ్ ఉన్నవాడు. అలాంటి పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి రావడానికి ఆయన చెగువేరా టీ షర్ట్ వేసుకుని రాజకీయాల్లోకి వచ్చాడు. చెగువేరా అంటే AISF స్ఫూర్తి. AISF స్ఫూర్తితోనే ఈరోజు ఏదైనా సాధించవచ్చు. ఈ దేశాన్ని 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు ప్రారదోలితే మీలాంటి యువకులు మూతి మీద నూనుగు మీసాల యవ్వన వయసులో ఈ దేశానికి స్వతంత్రం కావాలని పోరాడినటువంటి భగత్ సింగ్ పోయి తొలి ముద్దుగా అయ్యి అమరుడయ్యాడు. ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది. ఈ రోజు కూడా దేశంలో విద్యాశాఖ మంత్రి ఎవరు బాబు, మీరు చెప్పరా? దేశంలో విద్యాశాఖ మంత్రి ఎవరు? దేశంలో ప్రధానమంత్రి ఎవరు? విద్యాశాఖ మంత్రి ఎవరు? నరేంద్ర మోడీకి విద్యాశాఖ మంత్రి. ఈ దేశంలో విద్యాశాఖ మంత్రి కూడా కేటాయించలేదు ఈ దగులుబాజీ నరేంద్ర మోడీ. మానవ వనరుల శాఖ కింద ఈరోజు ఉంది. ఈ మహాసభతోనే దేశంలో కేంద్ర బడ్జెట్లో 10% నిధులు కావాలని, ఈ రాష్ట్ర బడ్జెట్లో 30% నిధులు కావాలి. ఎందుకోసమంటే టీచర్ పోస్టులు, లెక్చరర్ పోస్టులు, కనీస వసతులు ఈరోజు కావాలంటే నిధులు లేవు. నిధులు కల్పించాలి. ఈరోజు చాలా అబద్ధాలు చెప్తా ఉన్నారు, పచ్చి అబద్ధాలు. ఈరోజు పొద్దున్నే ఎవరు అధికారంలోకి రావాలన్నా జగన్మోహన్ రెడ్డి అయితే అమ్మఒడి అన్నాడు, లేదా ఈరోజు చంద్రబాబు నాయుడు అమ్మకు వందనం అన్నాడు, లేదా జగనన్న విద్యా దీవెన అన్నాడు. ఇప్పుడు యా దీవెనో తెలియదు. ఈరోజు ఏమాత్రం నిధులు కేటాయించలేదు. చదువుకున్నటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులు లేదా ఇంటర్మీడియట్ విద్యార్థులు, బీటెక్ విద్య అందరూ కూడా జగనన్న విద్యా డబ్బులు రాక ఈరోజు వాళ్ళు డబ్బులు కట్టించుకుంటారు కాలేజ్ మేనేజ్మెంట్లు. ఎందుకు విడుదల చేయలేదు? విడుదల చేయాలంటే ఏకైక మార్గం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఒక AISF జెండా ఒక వైపున పట్టుకొని మరొక వైపున బుక్ పట్టుకొని పోరాటం చేయాలి. ఈ మహాసభలోనే నిర్ణయం చేయాలి. ఈ జిల్లాలో నంద్యాల జిల్లా విడిపోయింది. నంద్యాల జిల్లా విడిపోయిన తర్వాత మనకి యూనివర్సిటీ లేదు. యూనివర్సిటీ కావాలి. అగ్రికల్చరల్ వ్యవసాయ యూనివర్సిటీ మహానందిలో ఉంది. దాన్ని యూనివర్సిటీ చేయాలని మనం డిమాండ్ చేయాలి AISF రాబోయే రోజుల్లో. ఈరోజు ఏ ఎన్నికలు చెప్తున్నాం, నరేంద్ర మోడీ అన్నాడు, మూడోసారి అధికారంలోకి వచ్చినాడు. చదువుకున్నటువంటి ప్రతి ఉద్యోగికి, చదువుకున్న నిరుద్యోగులందరికీ కూడా సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. ఈ రోజు అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు అయింది. ఆయన చెప్పిన విధంగానే 22 కోట్ల మంది చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు రావాలా? ఎక్కడ ఉద్యోగాలు వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి ఈరోజు జాబ్ మేళా పెట్టినాడు. ఈ రాష్ట్రంలో ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి మన చదువుకున్న వాళ్ళని చాలా మోసం చేశాడు.
ఒక్క ఉద్యోగం నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఉద్యోగం నోటిఫికేషన్ ఇవ్వకున్నందుకే చాలా మంది ఈరోజు చంద్రబాబు నాయుడికి అత్యధికంగా 151, 164 సీట్లు మెజార్టీ ఇచ్చారు. ఎక్కడ పోతుంది? ఈరోజు నారా లోకేష్ వచ్చినాడు. డిఎస్సి నోటిఫికేషన్ మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ఖచ్చితంగా నా అడుగు డిఎస్సి ఉద్యోగం కోసమని చెప్పినాడు. డిఎస్సి ఉద్యోగం అని ఈ రోజు కూడా అధికారం లేకొచ్చి 130 రోజులు అయింది. ఈ రోజు వరకు కూడా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఎవరైనా మాకు ఉద్యోగ వేల కోట్ల రూపాయలు ఫీజులు పీజీ నుంచి ఎల్కేజీ నుంచి వేలకు వేల రూపాయలు చదివి కష్టపడి మన తల్లిదండ్రులు చదివిస్తా ఉన్నారు. మనం ఎందుకు చదివిస్తా ఉన్నారంటే నా కొడుకు ప్రయోజకుడు అవుతాడు, డాక్టరో ఇంజనీరో ఐఏఎస్ ఎస్పీనో ఏదో అవుతాడు. కాబట్టి ఆ ఆశల్ని ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థల వాళ్ళు, కార్పొరేట్ విద్యా సంస్థల వాళ్ళు ఆడుకుంటా ఉన్నారు. మనకు ఉద్యోగం రావడంలే, నోటిఫికేషన్ ఇవ్వడంలే. గ్రూప్ 2 నోటిఫికేషన్ ఈరోజు వెనక్కిపోయింది. లేదా మధ్యాహ్న భోజన పథకం, ఈరోజు మధ్యాహ్న భోజన పథకంలో నాణ్యమైన అన్నం ఉండడం లేదని పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్ ఇచ్చినాడు. ఎవరు సరిచేయాలా? సరిచేయాల్సినటువంటి వాళ్ళు మీరే. మీరు చేతగాని దద్దమ్మలాగా ఉంటే మేము ఖచ్చితంగా రోడ్లోకి వస్తాం, విద్యార్థులుగా తిరగబడతామని చెప్పేసి మీరు ఒక్కసారి మరొక్కసారి ఉద్యమాన్ని తీసుకొని పోవాలా. రేపు మహాసభలో కూడా ఆ విధంగా చర్చించబోతా ఉన్నారు. యూనివర్సిటీలో ఈరోజు యూనివర్సిటీలో పోస్టులు లేక, యూనివర్సిటీలో ప్రొఫెసర్ పోస్టులు లేరు, లేదా అనేక పిహెచ్డి స్కాలర్స్ కి ఈరోజు సరైన వసతులు లేవు, లేదా మేము చదువుకోవడానికి కార్పొరేట్ వాళ్ళు ఈరోజు యంత్రాలుగా తయారు చేస్తా ఉన్నారు. ఏ స్కూల్లో కూడా పీఈటీ లేడు, ల్యాబులు లేవు, కంప్యూటర్ లేవు. మొత్తం అంతా కూడా ఎవరు వస్తే అధికారం లేకొస్తే జగన్మోహన్ రెడ్డి వస్తే జగనన్న ఫోటో, చంద్రబాబు నాయుడు వస్తే చంద్రబాబు నాయుడు ఫోటో. ఈ దేశానికి అబ్దుల్ కలాం మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి చాలా మందికి తెలియదు. ఈ దేశంలో ఎన్ని యూనివర్సిటీలు ఉన్నాయో చాలా మందికి తెలియదు, ఎన్ని లెక్చరర్ పోస్టులు ఉన్నాయో చాలా మందికి తెలియదు. ఎవరు కూడా ప్రశ్నించరు. ప్రశ్నించేటువంటి దమ్మున్న సంఘం ఏదైనా ఉందంటే 4 అక్షరాలు AISF. ఈ దీనికి తిరుగు లేకుండా మీరందరూ కూడా ఈ విద్యార్థి ఉద్యమాన్ని నిర్మించండి అని చెప్పేసి ఈ మహాసభల్లో పిలిపిస్తూ మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి AISF జిల్లా నాయకత్వానికి హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. AISF.
Venkata.